ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో వశీకరణ తిలకం గురించి పూర్తి సమాచారం, తయారీ విధానం ఇవన్నీ కూడా మీకైతే చెప్పబోతున్నాను. మరి ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మీరు కోరుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో మీతో చాలా ప్రేమగా ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం, చాలా చాలా శక్తివంతమైన పరిహారం ఇది. ఈ వశీకరణ తిలకం కూడా మనం తయారు చేసుకునే విధానం మీకు చెప్పబోతున్నాను. మరి దీన్నే వశీకరణ తిలకాన్నే ఆకర్షణ తిలకం అంటారు. జనాకర్షణ, సభావశం, రాజ్యవశం, ఇలా ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఇవన్నీ కూడా దీనికి సొంతమైపోతాయి. ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారానికి ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారం, ప్రతి ఒక్కరు కూడా చేసుకునే పరిహారం, అందరికీ అందుబాటులో ఉన్న పరిహారం, చాలా చాలా బాగుంటుంది. మరి దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. మరి వీడియో కొంచెం చూసి కొంచెం చూడకపోతే మీకైతే అర్థం కాదండి. మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకైతే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి అది ఏంటి, ఎలా, ఇవన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. మరి ఇది చేసేటప్పుడు చాలా నిష్ఠ నియమములతో ఉండాలి. ఏదో వీడియో చూసాం కదా ఒకసారి చేద్దాంలే అన్నట్టు మీరు పొరపాటును కూడా చేయొద్దు. ఇలా చేయడం వల్ల లాభాల కన్నా నష్టాలే ఎక్కువ. నిష్ఠ నియమములు ఈ వశీకరణాలు చేసేటప్పుడు, తిలకాలు తంత్రాలు చేసేటప్పుడు చాలా నిష్ఠ నియమములతో ఉండాలి. ఎదుటివారు మన మాట వినాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కొన్ని శక్తివంతమైన తంత్రాలు చేయాల్సిందే. ఏదో సాధారణంగా చేస్తే వాటికి పనులు కావు. మరి నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఎంతకాలంగా బాధపడుతున్నారో మీరు కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి చక్కగా ఒక మంచి వీడియో అయితే చేస్తాను. ఆ వీడియోని మీరు చూసుకొని మీ జీవిత సమస్య ఏదైనా, అనారోగ్య సమస్య ఏదైనా మీరు పరిష్కారం చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది పరిహారం అనేది. ప్రతి ఒక్క పరిహారం కూడా చాలా చాలా బాగుంటాయి. మీ సమస్య మీరు చెప్పండి, దానికి పరిష్కారాలు నేను చెప్తాను. మీ సమస్య ఎంత మొండిదైనా, ఎంత కష్టమైందైనా సరే నేను పరిష్కారాలు చెప్తాను. ఇప్పుడు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ మన మాట వినాలి అంటే ఈ యొక్క చెట్టు ద్వారా సాధ్యం. చెట్టు, దీన్ని మీరు బాగా గమనించండి.
నల్ల తుమ్మ చెట్టు చూసారా? ఈ నల్ల తుమ్మ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ చెట్టు పైన ఎక్కువగా పక్షులు గూళ్ళు పెట్టుకుంటూ ఉంటాయి. ఇదిగో చూడండి, అక్కడ పక్షి గూడుంది. నల్ల తుమ్మ చెట్టు పైన పక్షులు గూళ్ళు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాయి. పక్షులు ఎక్కువగా ఆవాసం చేసుకుని నివసించే ప్రదేశం ఈ నల్లతుమ్మ చెట్టు. అందుకే ఈ చెట్టుని పవిత్ర వృక్షంగా, దేవతా వృక్షంగా కూడా మనకి మూలికా తంత్రాలు, ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉంటాయి. ఈ చెట్టు నిలువెల్లా ముళ్ళుతో నిండి ఉంటుంది కాబట్టి పక్షులు రక్షణగా, అంటే వాటి సేఫ్టీ కోసం అట్లా గూళ్ళు పెట్టుకుంటూ ఉంటాయి. ఈ నల్లతుమ్మ చెట్టు అనేది సాక్షాత్తు దేవతా వృక్షం కాబట్టి పూర్వకాలంలో ప్రతి ఒక్క పొలంలో కూడా ఈ నల్లతుమ్మ చెట్టు ఉండేది. ఈ నల్లతుమ్మ చెట్టుకి మన పెద్దలు, పూర్వీకులు ఎవరైతే ఉన్నారో ధూప దీప నైవేద్యములు సమర్పించేవాళ్ళు. మరి ఇప్పుడు వశీకరణ తిలకం అనేది ఎన్నో రకాల చెట్ల ద్వారా తయారు చేసుకోవచ్చు. కానీ అందులో శ్రేష్టమైనది, ఎక్కువ శక్తివంతమైన శక్తివంతమైనది ఈ నల్లతుమ్మ చెట్టు. ఈ నల్లతుమ్మ చెట్టుకి మనం పూజలు చేయడం ద్వారా ఖచ్చితంగా మన కోరికలనేవి నెరవేరుతాయి. అంటే ఎలా పూజ చేయాలి, దీని ద్వారా ఎలా వశీకరణ తిలకం తయారు చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు చెప్తాను. పౌర్ణమి రోజున ఈ చెట్టు వద్దకు రావాలి. చక్కగా నూతన వస్త్రాలు ధరించి నూతన వస్త్రాలు ధరించి ఉపవాసంతో ఉండి, ఉపాసన శక్తితో ఉండి. మరి ఉపవాసం అంటే ఏం తినకుండా ఉండాలి, కనీసం నీళ్ళు కూడా తాగకూడదు. నీళ్ళు కూడా తాగకుండా మీ యొక్క ఇష్ట దైవాన్ని, గ్రామ దేవతను మీరు పూజించి మీరు చెట్టు వద్దకు రావాల్సి ఉంటుంది. వస్తూ వస్తూ మీరు ఏదైతే ఇష్టంగా తింటారో, మీరు అంటే ఈ నీచ పదార్థాలు కాకుండా మీరు ఇష్టంగా తినే పదార్థాలు, లేకపోతే గింజలతో చేసినవి కానీ ఏదైనా ఒక పదార్థాన్ని మీరు తీసుకొచ్చి ఈ చెట్టుకి నైవేద్యంగా పెట్టాలి. మరి ఈ నైవేద్యం పెట్టే ముందు ప్రతి ఒక్క పరిహారంకి మీరు ప్రకృతిలో మూలికలకి మీరు ఆయుర్వేద పరంగా ఎలా తీసుకోవాలని మీరు చేయవలసింది చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి దాహాన్ని తీర్చాలి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత అప్పుడు చెట్టుకి మొదలు భాగంలో ఒక ఇస్తరాకు కానీ, అరిటాకు కానీ, తమలపాకు కానీ పెట్టేసి ఈ చెట్టు యొక్క దాహాన్ని మీరు తీర్చండి.
దాహాన్ని మీరు తీర్చిన తర్వాత నైవేద్యంగా పెట్టండి. ఇస్తరాకు కానీ అరిటాకు కానీ ఇవి పెట్టేసి నైవేద్యంగా మీరు ఇష్టమైన పదార్థాన్ని పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూ పద్దెనిమిది ప్రదక్షిణలు చేయండి. పద్దెనిమిది ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు మీ యొక్క మనసులో కోరికలు ఉంటే ఆ కోరికలు చెప్పుకోండి. మీ బాధలు ఉంటే ఆ బాధలు చెప్పుకోండి. బాధలు తీరిపోతాయి, కోరికలు నెరవేరుతాయి. మీకున్న కష్టాన్ని చెప్పుకోండి. మీకు ఏది ఇష్టమో చెప్పుకోండి. మీకు ఏది కావాలో చెప్పుకోండి. తర్వాత ఈ చెట్టు యొక్క పూలు ఒక అరగుప్పెడు పూలు తీసుకోండి. అంటే ఇప్పుడు చెట్టుకు పూలు లేవు, సీజన్ కాదు, వచ్చినప్పుడు మీకు నేను చూపిస్తాను. ఒక అరగుప్పెడు పూలు తీసుకోండి. అలాగే చెట్టు యొక్క బెరడు ఒక అరగుప్పెడు తీసుకోండి. చెట్టు యొక్క బంక ఒక స్పూన్ తీసుకోండి. కొలతలు కరెక్ట్గా చూడండి. చెట్టు యొక్క బెరడు అర ఒక అరగుప్పెడు, చెట్టు పూలు ఒక అరగుప్పెడు, ఒక స్పూను బంక, ఇవి తీసుకొని ఆ పూలని అలాగే ఆ బెరడుని రోట్లో వేసి బాగా దంచి పొడి చేసి ఆ పొడిని బాగా ఆరబెట్టండి. తర్వాత అందులో ఈ బంక వేసి కొంచెం నీళ్లు వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత దీన్ని మీ యొక్క పూజా మందిరంలో, లేదంటే ఆ రోజు పౌర్ణమి వెన్నెలలో, పౌర్ణమి వెన్నెల కానీ పూజా మందిరం కానీ అక్కడ ఇరవై నాలుగు గంటల పాటు అలాగే దాన్ని ఉంచండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల తుమ్మ చెట్లు ఉన్నట్లయితే, తుమ్మ చెట్లు మీకు మూడు రకాల చెట్లు చెప్తాను చూసుకోండి. గంగరావి చెట్టు కానీ, తుమ్మ చెట్టు కానీ, నేరేడు చెట్టు కానీ, ఈ మూడు రకాల చెట్లు ఎక్కడైతే ఉన్నాయో, ఒక ఈ మూడిట్లో ఒక చెట్టు ఉన్నా పర్వాలేదు. తుమ్మ, నేరేడు, గంగరావి వెతకండి. ఎక్కడైనా సరే ఈ మూడు చెట్లలో ఒక చెట్టు మీకు కనిపించినా కూడా ఆ చెట్టు యొక్క మొదలు భాగంలో రాగులు, నానబెట్టిన రాగులు, అలాగే నానబెట్టిన బియ్యం, ఈ రెండింటిని రెండు గుప్పెళ్ళు తీసుకొని మొత్తం కలిపి ఆ చెట్టు మొదలు భాగానికి నైవేద్యంగా పెట్టండి. నేరుడు కానీ, తుమ్మ కానీ, గంగరావి కానీ. తర్వాత మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ తినటానికి తిండి కూడా లేని కటిక పేదరికంలో ఉన్న అంధులు కానీ వృద్ధులు కానీ ఉన్నట్లయితే వారికి ఏది ఇష్టమో తెలుసుకొని వారి యొక్క కడుపు నింపండి. తర్వాత మీరు తయారు చేసి పెట్టుకున్న ఈ తిలకాన్ని ప్రతిరోజు కూడా నుదుటిన తిలకంగా ధరిస్తూ ఉండండి. నుదుటిన తరి తిలకంగా ధరిస్తూ ఇక ఆ అప్పటి నుంచి ప్రతి పౌర్ణమికి కూడా నల్లతుమ్మ చెట్టుకి నైవేద్యం పెట్టడం ఒక అలవాటు చేసుకోండి. కనీసం పదార్థాలు మీరు తయారు చేసి నైవేద్యాలు పెట్టలేనప్పుడు కనీసం గుప్పెడు బియ్యం కానీ, గుప్పెడు బెల్లం కానీ, గుప్పెడు పంచదార కానీ, ఒక స్పూన్ తేనె కానీ చెట్టు మొదల భాగంలో దాహం తీర్చి అక్కడ నైవేద్యం పెట్టడం ఒక అలవాటు చేసుకోండి. ఈ రకంగా చేశారు అంటే మీ నుదుట ఉన్న తిలకం అనేది సిద్ధిస్తుంది, శక్తి ప్రసాదిస్తుంది. ఆ క్షణం నుంచి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. ఎవరైనా మీ మాట వినాలి అని ఉందనుకోండి, వారు ఖచ్చితంగా మీరు అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. జీవితాంతం వాళ్ళు మీతో ప్రేమగా ఉంటారు. ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి శ్రమ ఖర్చు లేని పరిహారం ఇది. నమ్మకంతో చేయండి. చాలా అద్భుతమైన మూలికా తంత్రం ఇది. ఫలితం అయితే చాలా చాలా బాగుంటుంది.